హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అండి, morning Routine vlog అనమాట. ఇక మార్నింగే ఇంకా వాకిట్లో ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి శనివారం అండి. శనివారం అయితే ఇలా ఇస్తరాకు ముగ్గు అయితే వేస్తారు. శనివారం ఇంకా బుధవారం ఈ రెండు రోజులు కూడా అలాంటి ముగ్గు అయితే వేయాలంటండి. ఇక లోపల ఇట్లా మొక్కలు అయితే ఉంటాయి కదండి, పందికొక్కు అట్లాంటి ఎలుకలు అవి అయితే తిరుగుతూ ఉన్నాయి. ఇదివరకు వచ్చేవి కాదు, కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే వచ్చి ఇంకా మొక్కలను అయితే అలా తెంపేస్తూ ఉన్నాయి అన్నమాట. తెంపేసినవి కనకాంబరం చెట్టు అయితే ఇలా కొమ్మలు అయితే ఇంక ఇక్కడైతే గుచ్చాను. గుచ్చి కూడా మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది. ఇంకా అవైతే బతికినట్టేను. ఇక ఎండ అయితే ఇలా అయితే వస్తుందన్నమాట. ఎండాకాలం వల్లే వేస్తూ ఉంది ఎండ అయితే. వర్షాలు అయితే తగ్గిన తర్వాత ఎండలు బీభత్సంగా అయితే ఉన్నాయి. ఇక పండునైతే లేపాలి. పండునైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళి తీసుకొచ్చాము. పిండి కట్లు అవి తీశారు. పైన కుండీలో అయితే ఇట్లాగా ఒకరోజు నేను వంకాయలు అవి ముక్కలు అయ్యి అలా పోసాయండి. దాంట్లో గింజలు ఉన్నాయి అనుకుంటా. ఇంకా అవి వంకాయ మొక్కలు అయితే అలా వచ్చినాయి. ఇక పడుకున్నాడండి పండు అయితే ఇట్లాగా. ఇంకా నైట్ పూట కూడా నొప్పులని అంటే పిండి కట్లు తీసిన తర్వాత వాడు నొప్పులు అయితే ఉన్నాయని చెప్తున్నాడు కాళ్ళకి. డాక్టర్లు కూడా అదే అన్నారులేండి, వారం పది రోజుల వరకు పెయిన్స్ అయితే ఉంటాయి అని చెప్పారనమాట. ఇక ఇట్లా క్యాలిబర్స్ అయితే ఇచ్చారు. ఈ క్యాలిబర్స్ వల్లే లేట్ అయిపోయింది. పిండి కట్లు కూడా వేసి రెండు నెలలు పైన అవుతుందన్నమాట. రెండు నెలలు పైన అంటే రెండు నెలలు పదిహేను రోజుల దాకా అవుతుంది. ఈ మధ్యకాలంలోనే తీశారు. ఈ విధంగా అయితే క్యాలిబర్స్ అయితే వేయమని చెప్పారనమాట. ఎక్కువ టైము క్యాలిబర్స్ వేసుకుని ఉండాలంటండి. ఇంకా రోజు మీద రెండు గంటలు ఏమో, ఇంకా మొత్తం మీద రెండు గంటలు తీసేసిన ట్వంటీ టూ అవర్స్ కూడా ఈ క్యాలిబర్స్ మీద ఉండమని చెప్తా ఉన్నారు. ఇంకా వాడి కోసం చెప్పేసి ఎర్లీ మార్నింగే ఎగ్స్ అయితే ఉడకపెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి టీ అయితే మరుగుతూ ఉన్నాయి. టీ దించేసుకొని ఇంకా ఎగ్స్ అయితే పెట్టాలి పొయ్యి మీద. పండుగ వచ్చేసి daily one or two eggs అను ఇంకా పాలు ఈ రెండు అయితే ఖచ్చితంగా అయితే ఇస్తాను. ముందుగా అయితే మార్నింగ్ లేస్తే వేడి నీళ్ళు అయితే తాగుతాడండి. వాడికి చిన్నప్పటి నుంచి కూడా అలవాటు. ఇంకా వేడి నీళ్ళు తాగేస్తాడు. వేడి నీళ్ళల్లో కొంచెం జీలకర్ర కానీ సోప్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసి అలా ఇస్తామన్నమాట. తేనె కూడా వేయచ్చు, కానీ తేనె వేస్తే వాడు అంత ఇష్టపడ్డు. ఉట్టి నీళ్ళల్లోనే ఇట్లా సోప్ అయితే వేసేసి ఇస్తాము. ఇక పండు అయితే వాటర్ అయితే తాగుతున్నాడు కదా, నేను కూడా టీ అయితే తెచ్చుకొని కూర్చున్నాను అనమాట. ఇద్దరం కబుర్లు చెప్పుకుంటా కాసేపు టీ అయితే తాగుతూ ఉన్నాము. వాడేమో వాటర్ తాగుతున్నాడు.
ఈరోజైతే కొంచెం లేట్ అయిందండి, సెవెన్ అట్లా అయిపోతుంది. ఎప్పుడు మార్నింగ్ సిక్స్ కల్లా లేచి కొంచెం ఫిజియోథెరపీ లాగా, అంటే చిన్నగా కాళ్ళకి ఆయిల్ అది రాసేసేసేసి ఇంకా మర్దన అయితే చేయమన్నారు, కొంచెం పెయిన్స్ అయితే తగ్గుతాయి అని చెప్పేసి. ఈరోజు కొంచెం లేట్ అయ్యింది. ఇక్కడ వచ్చేసి ఎగ్స్లో మనం సాల్ట్ అయితే వేసామనుకోండి, ఎగ్స్ మనకి షెల్ అనేది ఈజీగా ఊడొచ్చిద్ది. మార్నింగ్ బాక్స్ అయితే పెట్టాలి కదండి. ఇక కూరకాయ ఇంకా బెండకాయ అయితే వండుదామని చెప్పేసి ఇంకా గిన్నెలు అయితే వేస్తున్నాను, కడగాలి. ఇక ఏ కూరగాయ అయినా సరే అండి, మనం కూర చేసుకునేది ఆకుకూరలే కాదు, కూరగాయలు కూడా మనం సాల్ట్తోనే కడగాలి. ఎందుకంటే మందులు అవి కొట్టి ఉంటారు కదా ఇంకా పొలాల్లో అయితే, ఇంకా సాల్ట్ వేసామంటే దాని తాలూకా మందులు పవర్ అనేది పోతుంది, ఎఫెక్ట్ అయితే ఉండదు కదా. ఇంకా అందుకని చెప్పేసి సాల్ట్ వేసి కడగటానికి ట్రై చేస్తాను నేనైతే ఎక్కువ శాతం. ఇక్కడైతే బెండకాయలు అయితే కట్ చేసాను అనమాట. పండు వచ్చేసి పులుసు ఏమని గోల, వాడికైతే పులుసు అనేది చాలా అంటే చాలా ఇష్టము బెండకాయతో. ఇంకా బెండకాయ పులుసు అయితే వేయను, కొంచెం ఎగురైతే వేసేస్తా, టైం అయితే ఎక్కువ లేదని చెప్పేసి పండుతో చెప్పి ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. రైస్లో నుంచి ఇట్లా వాటర్ అయితే తీస్తా అండి. మనకి కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు అలాంటప్పుడు ఇలా మనము రైస్ ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలా వాటర్ తీసుకున్నాం అనుకోండి, వాటర్ తీసుకుని దాంట్లో కొంచెం షుగర్ అయితే వేసుకొని తాగామంటే బాడీకి సలవ చేస్తుంది, మనకి ఎనర్జీ అనేది కూడా ఉంటుంది. ఎవరైనా సరే ఇలా తాగితే చాలా మంచిది. ఇలా అన్నం పొంగు వచ్చి పొంగు వచ్చింది కదండి, అప్పుడు తీసుకోవాలి వాటర్ అనేది. వాటర్ అయితే తీసుకున్న తర్వాత మనకి సరిపడా ఎసర చూసుకొని మళ్ళీ పెట్టుకోవాలి పొయ్యి మీద. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి కొంచెం షుగర్ అయితే వేస్తున్నాను. ఇవైతే మా ఇంట్లో అందరూ కూడా ఇంట్రెస్ట్గా అయితే తాగుతాం అనమాట, చాలా బాగుంటుంది. వీటినే చుట్టూటికి నీళ్ళని కూడా అంటారు. ఇదివరకు పూర్వకాలం అయితే అలా తీసేవాళ్ళు అనమాట. ఇలాంటి వాటర్లో బీ ట్వెల్వ్ విటమిన్ అయితే ఉంటుందంటండి, డాక్టర్లు చెప్తూ ఉంటారు. బెండకాయ కర్రీ కూడా అయిపోవచ్చింది. ఈరోజు టిఫిన్ వచ్చేసి పులిహోర చేద్దామని చెప్పేసి ఇంకా పల్లీలు అయితే వేపుతున్నాను. ఎప్పుడన్నా వారానికి ఒక రోజైనా ఇట్లా పులిహోర అయితే చేస్తాను అనమాట. ఈరోజు పులిహోర నిమ్మకాయ అయితే చేస్తున్నాను. పండు అందుకే బెండకాయ పులుసు ఏమన్నా సరే ఇక అందుకనే అది పులిపే పులుసు పుల్లగానే ఉంటుంది కదా వద్దని చెప్పేసి ఇంకా వేపుడైతే వేసాను. చాలా రోజుల తర్వాత రాగి జావ అయితే కాస్తున్నాను ఓ పొయ్యి మీద అయితే. ఇంకా ఈ మధ్యకాలంలో రాగి జావ అయితే కాయట్లేదండి, ఎక్కువగా మజ్జిగలో ఓట్స్ చేసుకోవటము, లేకపోతే ఏదన్నా ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే చేస్తున్నాం కదా, ఇంకా అది తాగటం అట్లా అవుతుంది. ఇంకా చాలా రోజుల తర్వాత రాగి జావ అయితే కాసాను. ఇక్కడ వచ్చేసి దీప అయితే వచ్చింది మా ఇంటికి. దీప తెలుసు కదండి, మా వీడియోస్ చూసే వాళ్ళకి కొంతమందికి దీప కూడా తెలుసు. ఇక పండుని చూస్తాకని చెప్పేసి వచ్చిందనమాట.
నేనైతే వంట చేసే లోపల వాళ్ళ డాడీ అయితే పండుకి స్నానం చేయించేశారు. అంటే బెడ్ మీదే లేండి, ఇంకా వాడు నడవట్లేదు కదా, ఇంకా వాడికి స్నానం అయితే చేయించేసిన తర్వాత కుట్లు కొంచెం పచ్చిగా ఉన్నాయండి. రెండు నెలలు అవుతుంది కదా, రెండు నెలలు పైన అయింది పిండి కట్టలేసి. క్యాలిబర్స్ కోసం అని చెప్పేసి లేట్ అయితే చేశారు. అయితే ఫస్ట్ టైం మాకు పిండి కట్టలు ఉప్పు తీసినప్పుడు కొంచెం తగ్గినాయి. మళ్ళీ క్యాలిబర్స్ కోసం అని చెప్పేసి సెకండ్ టైం కూడా పిండి కట్టలు అయితే వేసి నెల పదిహేను రోజులు అన్న వాళ్ళు కొంచెం క్యాలిబర్స్ చేయటం లేట్ అవ్వటం వల్ల కొంచెం ఎక్కువ టైం అయితే పిండి కట్టలు ఉంచారు. మరి దానివల్ల దేనివల్ల తెలియదు కానీ ఇంకా కుట్లు అయితే కొంచెం పచ్చిగా అయితే ఉన్నాయి. ఇంకా వాటికైతే రోజు డ్రెస్సింగ్, పండు స్నానం చేయించిన తర్వాత రోజు డ్రెస్సింగ్ అయితే వాళ్ళ డాడీ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా కొంచెం పెయిన్ అయితే ఉందండి. ఇంకా డాక్టర్లే చెప్పారులేండి ఒక వారం పది రోజుల వరకు పెయిన్ అయితే ఉంటుందని. క్యాలిబర్స్ అయితే ఇలాంటివి అయితే ఇచ్చారు. ఇంక ఇవే వేసి నడిపించాలంటే ఎక్సర్సైజ్లు అయినా వీటితోనే చేయించాలి అని చెప్పారు. అంటే ఇవి ఇచ్చిన తర్వాత ఫిజియోథెరపీ డాక్టర్ దగ్గరకి వెళ్ళాము. వెళ్తే డాక్టర్ అక్కడే హాస్పిటల్లోనే ఫిజియోథెరపీ సెక్షన్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఆ డాక్టర్ దగ్గర చూపించుకొని వెళ్ళమని చెప్తే ఇంకా అక్కడికి వెళ్తే వాళ్ళు కొన్ని ఎక్సర్సైజ్ అయితే చెప్పారనమాట, ఇలా చేయించండి అని చెప్పేసి. ఇంకా ఆ విధంగా మనం ఇంట్లో చేయించుకోవచ్చు. ఫిజియోథెరపీ డాక్టర్ని పెట్టుకోవచ్చు, కానీ ఇంకా నొప్పులు అనేవి తగ్గలేదు కదా, ఇక అందుకని చిన్నగా ఇంట్లోనే ట్రై చేస్తున్నాము. కొంచెం పెయిన్స్ అయితే తగ్గిన తర్వాత డాక్టర్ని అయితే పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా మేమైతే చేస్తున్నాం ప్రస్తుతానికి. రోజు కూడా ఇక మేము ఇలా డ్రెస్సింగ్ అయితే చేసుకొని ఇంకా క్యాలిబర్స్ అయితే వేస్తున్నాం అనమాట. ఎక్కువ శాతం క్యాలిబర్స్ మీదే ఉంచమని చెప్తా ఉన్నారు. పండు ఏమో స్కూల్ పోతుందని చెప్పేసి చాలా ఫీల్ అవుతున్నాడండి. అందుట్లోని ఈ సంవత్సరం టెన్త్ స్కూల్ పోతుందని చెప్పేసి టీచర్స్ కూడా చెప్పాము, కానీ ఎంతైనా మనకి బాధగా ఉంటుంది కదా స్కూల్కి వెళ్తలేదే అని చెప్పేసి. టైం అలా వచ్చింది, ఏం చేస్తాం చెప్పండి. ఇంకా వాడికి కూడా అదే చెప్తా ఉన్నాను, వెళ్దూ లేదు నిదానంగా తగ్గిన తర్వాత అని చెప్తా ఉన్నాం అనమాట. ఇలా కాళ్ళు పెయిన్స్ ఉన్నా కానీ వెళ్తాం కష్టం కదా, ఇక అందుకని చెప్పేసి నిదానంగా తగ్గిన తర్వాత పంపించాలి. కాళ్ళకు కూడా పిండికట్లు ఉండటం వల్ల ఏమోనండి కాలంతా నల్లగా తారేసినట్టుగా అట్లా అనిపించేసింది. కొంచెం కొంచెంగా పులుసు పులుసుగా అయితే ఊడిపోతూ ఉంది చర్మం కూడా. అట్లా నిదానంగా నాలుగు రోజులు పట్టిందండి కాళ్ళు క్లీన్ చేసుకోవటానికి మాకు ఫోర్ డేస్ అయితే పట్టింది. అట్లా పులుసులుగా చూడండి, ఇట్లా వీడియోలో చూపించినట్టుగా పులుసులు పులుసులుగా అట్లా కాలు మొత్తం కూడా అలా ఊడొచ్చింది. ఇంకా అలా క్లీన్ చేసుకుంటా కొబ్బరి నూనె రాసుకుంటా అయితే క్లీన్ చేస్తూ ఉన్నాము. ఇంకా రోజు కూడా టూ అవర్స్ వరకు కూడా మాకు ఇలాగే పడతా ఉంది. ఆయిల్ రాసుకొని నిదానంగా క్లీన్ చేసుకుంటా ఆ కుట్ల దగ్గర కూడా అట్లా క్లీన్ చేసుకొని ఇలా గాజు కుట్టతో అయితే ఇలా చుడుతున్నాము. ఎందుకంటే క్యాలిబర్స్ వేసినప్పుడు కొంచెం ఒరుసుకుంటుందంట, అందుకని చెప్పేసి ఇలా చుట్టేసి క్యాలిబర్స్ అయితే వేస్తున్నాం అనమాట. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.